గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్భై ఎండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను వాగర్థా విమ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగత పితరు వందే పార్వతీ పరమేశ్వర్ తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండుగ శుభాకాంక్షలతో విశ్వావసు తెలుగు సంవత్సరము పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తారీఖు ఉగాది పండుగ నుండి రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవైవ తారీఖు శుక్రవారం రోజు వచ్చేటువంటి మరొక ఉగాది పండుగ వరకు గల ఈ నూతన తెలుగు సంవత్సరములో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు శ్రీ నామ సంవత్సరంలో సింహరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు ఈ సింహరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాల వారు పూర్వ పలుగుని అనగా పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాల వారు ఉత్తర అనగా ఉత్తర పలుగుని నక్షత్రం మొదటి పాదం వారు మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారు ఈ సింహరాశికి సంబంధించిన నక్షత్రాలు ఈ సింహరాశి వారికి విశ్వావశనామ సంవత్సరంలో ఆదాయం పదకొండు వేయం పదకొండు రాజ్యపూజ్యం మూడు అవమానం ఆరుగా చెప్పడం జరిగింది పంచమ అష్టమాధిపతి గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు నుంచి లాభములోనికి మిథున్ రాశులోనికి ఆయన సంచారం కొనసాగించడం వల్ల ఈ సింహరాశి వారికి డెబ్బై నుంచి ఎనభై శాతం ఈ సంవత్సరం గురుబలం ఉంది చెప్పవచ్చు మీ ఆలోచనలో చాలా వరకు కాలీ రూపం దాలుస్తుంది సంతానము అభివృద్ధి పదములో ముందుకు వెళ్తుంది ఆత్మీయుల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ఆకస్మికంగా కొన్ని శుభకార్యాలు అనువర్తిస్తారు నూతన లాభాలు అందుకుంటారు సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు సప్తమ సప్తమాధిపతి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలో భావంలో సంచరించడం వల్ల మీకు శని పూర్తిగా ప్రతికూలంగా ఉన్నటువంటి వాతావరణం కనిపిస్తుంది అష్టమ శని కొన్ని సందర్భాల్లో ఆకస్మిక ఆదాయాన్ని భూముల వల్ల లాభాలని వ్యవసాయ రంగం వల్ల లాభాలని పనివారి వల్ల లాభాలని ఇచ్చినప్పటికీ అనారోగ్య లక్షణాలను ఇస్తాడు చాలా విషయాల్లో ఆటంకాలను కలిగిస్తాడు చాలా పనులు వాయిదా పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది శారీరకమైనటువంటి బాధను శ్రమను కూడా ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది ఈ రకంగా ఈ నూతన తెలుగు సంవత్సరంలో సింహరాశి వారికి అష్టమ శని దోషం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది రాహువు ఈ సంవత్సరం అంతా కూడా అష్టమభావం ఉన్నటువంటి మీనరాశిలో మే పద్దెనిమిది వరకు ఆ తర్వాత సప్తమభావం ఉన్నటువంటి కుంభరాశిలో ఆయన సంచారం పూర్తిగా ప్రతికూలంగా కనిపిస్తుంది ఈ ప్రతికూల రాహు సంచారం వల్ల దురాశ పనుల వల్ల మీరు ఇబ్బందులు కొనదొచ్చుకున్న వారు అవుతారు విదేశీ సంబంధమైన విషయాలలో మీరు ఎక్కువగా ఆటంకాలను ఎదుర్కొంటారు అనుకున్నంతగా ఫలితాలను అందలేక పొందలేకపోతారు కొంతమంది వ్యక్తుల్ని మీరు ఎంత శ్రమించినా ఎంత వారికి ఆనందాన్ని కానీ ఆదాయాన్ని కానీ ఇచ్చినా కానీ సంతృప్తి పరచలేని పరిస్థితి మీకు ఇంటా బయట ఎదురవుతుందని చెప్పవచ్చు అలాగే కేతువు ద్వితీయ భావంలో కన్యా రాశుల సంచారం కొనసాగుతోంది ఆ తర్వాత జన్మరాశులోనికి సింహరాశులోనికి కేతువు వస్తున్నాడు ఈ రకంగా సింహరాశి వారికి ఈ రావు కేతువులు ఇద్దరు కూడా కాలసర్ప దోషాన్ని అందిస్తున్నారు ఆశన్న రాశుల మధ్య మీకు ఇబ్బందులు కలిగిస్తున్నాడు మీరు ఆశించిన పనులు జరగకుండా నిరాశని కలిగిస్తున్నాడు ఈ నిరాశతో కొన్ని సందర్భాల్లో మీరు పూర్తిగా బాధపడేటువంటి సందర్భాలు కూడా కనబడుతుంది అసంతృప్తికి గురయ్యేటువంటి సందర్భాలు కనిపిస్తుంది శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ శ్రీ అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల కొంతవరకు ఈ రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది అలాగే అష్టమ శని దోషం నుంచి బయటపడ్డానికి తిరునల్లానికి వెళ్ళి అక్కడ శనీశ్వర ఆలయంలో ఉన్నటువంటి సోమవారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అభిషేక అర్చన నువ్వుల దీపారాధన లాంటి కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల కొంతవరకు మీరు బయటపడ బయటపడడానికి అవకాశం ఉంటుంది అంతటి దూరం వెళ్ళలేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి గోసేవ నిర్వహించండి వయోవృద్ధులకు మీ చేతనైనంత వరకు సహాయం అందించండి చతుర్థ భాగ్యాధిపతి కుజుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో తృతీయ భావంలో తులారాసులో సంచారం కొనసాగించడం వల్ల కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారుతాయి భూ వివాదాలు మీరు పరిష్కరించుకోగలుగుతారు భూముల వల్ల మీరు లాభాలు అందుకుంటారు వాహన లాభాలు వాహన సౌఖ్యాన్ని మీరు పొందగలుగుతారు అలాగే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసంలో కూడా కుజగ్రహం భావంలో సంచరించడం వల్ల మకర రాశిలో మీరు కొన్ని వివాదాల నుంచి బయటపడతారు కొన్ని సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు కొంత ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు లాభసాటి ప్రయాణాలంతా కూడా మీకు విజయవంతంగా పూర్తి చేస్తారు జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ జూలై మాసాల్లో వృషభ మిథున రాసుల్లో అనగా దశమ లాభభావాల్లో సంచరించడం వల్ల నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ రాజకీయ నాయకులకు ఎన్నికల్లో విజయాలను సాధించడం కానీ లేకపోతే మంత్రి పదవులు అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబర్ మాసంలో తృతీయ భావంలో రవి సంచారం వల్ల ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకోగలుగుతారు రాజకీయ నాయకుల సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది అధికారుల అండదండలతో అభివృద్ధి ప్రతిమలు ముందుకు సాగడానికి అవకాశం కనిపిస్తుంది మరి ఈ నూతన తెలుగు సంవత్సరంలో విశ్వా నామ సంవత్సరములో ఈ సింహరాశి వారు నిత్యం సూర్య ఆరాధన చేస్తూ గోధుమలు దానం చేస్తూ ఈశ్వరాభిషేకం చేసుకుంటూ శ్రీకాళహస్తిలో రౌక్యత పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొంది ఆయుర ఆరోగ్యంతో ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు సర్వే జనా సుఖినో భూలంగా కనిపిస్తుంది ఈ ప్రతికూల రాహు సంచారం వల్ల దురాస పనుల వల్ల మీరు ఇబ్బందులు కొనసాచుకున్న వారు అవుతారు విదేశీ సంబంధమైన విషయాలలో మీరు ఎక్కువగా ఆటంకాలను ఎదుర్కొంటారు అనుకున్నంతగా ఫలితాలను అందలేక పొందలేకపోతారు కొంతమంది వ్యక్తుల్ని మీరు ఎంత శ్రమించినా ఎంత వారికి ఆనందాన్ని కానీ ఆదాయాన్ని కానీ ఇచ్చినా కానీ పరచలేని పరిస్థితి మీకు ఇంట బయట ఎదురవుతుందని చెప్పవచ్చు అలాగే కేతువు ద్వితీయభావంలో కన్యా రాశిలో సంచారం కొనసాగుతోంది ఆ తర్వాత జన్మరాశులోనికి సింహరాశులోనికి కేతు వస్తున్నాడు ఈ రకంగా సింహరాశి వారికి ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా కాలసర్ప దోషాన్ని అందిస్తున్నారు రాశుల మధ్య మీకు ఇబ్బందులు కలిగిస్తున్నాడు మీరు ఆశించిన పనులు జరగకుండా నిరాశని కలిగిస్తున్నాడు ఈ నిరాశతో కొన్ని సందర్భాలలో మీరు పూర్తిగా బాధపడేటువంటి సందర్భాలు కూడా కనబడుతుంది అసంతృప్తికి గురయ్యేటువంటి సందర్భాలు కనిపిస్తుంది శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ శ్రీ అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల కొంతవరకు ఈ రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడ్డానికి అవకాశం ఉంటుంది అలాగే అష్టమ శని దోషం నుంచి బయటపడ్డానికి తిరునల్లానికి వెళ్ళి అక్కడ శనీశ్వర ఆలయంలో ఉన్నటువంటి సోమవారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి అభిషేక అర్చన ఆ నువ్వుల దీపారాధన లాంటి కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల కొంతవరకు మీరు బయటపడ బయటపడడానికి అవకాశం ఉంటుంది అంతటి దూరం వెళ్ళిన వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి గోసేవ నిర్వహించండి వయోవృద్ధులకు మీ చేత వరకు సహాయం అందించండి చతుర్థ భాగ్యాధిపతి కుజుడు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో తృతీయ భావంలో తులారాసు సంచారం కొనసాగించడం వల్ల కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారుతాయి భూ వివాదాలు మీరు పరిష్కరించుకోగలుగుతారు భూముల వల్ల మీరు లాభాలు అందుకుంటారు వాహన లాభాలు వాహన సౌఖ్యాన్ని మీరు పొందగలుగుతారు అలాగే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి మాసంలో కూడా కుజగ్రహం సష్టమభావంలో సంచరించడం వల్ల మకర రాశిలో మీరు కొన్ని వివాదాల నుంచి బయటపడతారు కొన్ని సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు కొంత ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు లాభసాటి ప్రయాణాలంతా కూడా మీకు విజయవంతంగా పూర్తి చేస్తారు జన్మరాశ్యాధిపతి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మే జూన్ జూలై మాసాల్లో వృషభ మిథున రాసుల్లో అనగా దశమ లాభభావాల్లో సంచరించడం వల్ల నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ రాజకీయ నాయకులకు ఎన్నికల్లో విజయాలను సాధించడం కానీ లేకపోతే మంత్రి పదవులు అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబరు మాసంలో తృతీయ భావంలో రవి సంచారం వల్ల ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకోగలుగుతారు రాజకీయ నాయకుల సహకారం మీకు పుష్కలంగా కనిపిస్తుంది అధికారుల అండదండలతో అభివృద్ధి పదములు ముందుకు సాగడానికి అవకాశం కనిపిస్తుంది మరి ఈ నూతన తెలుగు సంవత్సరంలో విశ్వా నామ సంవత్సరంలో ఈ సింహరాశి వారు నిత్యం సూర్య ఆరాధన చేస్తూ గోధుమలు దానం చేస్తూ ఈశ్వరాభిషేకం చేసుకుంటూ శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొంది ఆయుర ఆరోగ్యంతో ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు సర్వే జనా సుఖినో భవంతు నమస్కారం